అనేకులు అవకడ వారి తప్పులు ఎతికేవారే కానీ తప్పులు దాచిపెట్టేవారు చాలా తక్కువ వారు కనపడతా ఉన్నారు ఉన్నారు కానీ చాలా తక్కువ వారు. అయితే ఎక్కువ శాతం అవకడ వారిలో తప్పు కొద్దిపాటి తప్పు కనపడితే దాన్ని అనేక రీతులుగా అనేకమైన పొరపాట్లు కల్పించి కావాలని అవకడ వారిని అవకడ వారిని బ్యాడ్ చేయటం కోసం అనేకమైన తప్పులను చూపిస్తూ మాట్లాడేవారు చాలామంది ఉన్నారు. ఇదిగో ఇట్లాంటి స్వభావం కలిగిన వారే ఆత్మీయంగా ఏమాత్రము కూడా బలపరచబడరు. ఏదన్నా తప్పు నీ ఎడల అవకడ వారు చేస్తే వాళ్ళ తప్పు వాళ్ళకి అర్థమయ్యే విధంగా దేవుని వాక్యాన్ని గుర్తు చేసి వారికి చెప్పాలే కానీ వారిని బ్యాడ్ చేయటం కోసం లేదా వాళ్ళని అదొక అవకాశం దొరికింది కాబట్టి వారి మీద తప్పులు.